హలో, పైరసీ అనేది it is a theft, it is a crime. So piracy అనేది ఈ సముద్ర దొంగతనాలతోని అట్లా మొదలైంది, అది పైరేట్స్ అని. సో ఇప్పుడు anything stealing is a kind of a piracy. So ఈ మధ్య ఈ ఆన్లైన్ పైరసీ అనేది చాలా వస్తుంది. ఇన్ ఇన్ఫ్యాక్ట్ ఒకప్పుడు ఈ మ్యూజిక్ మొత్తము ఆ, ఇవే కాపీ కొట్టేసి వేరే వాళ్ళకి అమ్మేది. Internationally it was there, and ultimately కొన్ని లాస్ వచ్చేసి అది కూడా బంద్ చేయించేశారు, ఆర్ అట్లీస్ట్ కేసెస్ పెడుతున్నారు. ఇప్పుడు రీసెంట్లీ ఏంటి అని అంటే, రీసెంట్లీ కాదు, లాస్ట్ ఫిఫ్టీన్ ఎప్పుడైతే ఇంటర్నెట్ అండ్ టెక్నాలజీ పెరిగిందో, సినిమాను ఆన్లైన్లో రిలీజ్ చేయడము సమ్టైమ్స్ ఎట్లో లీక్ అవుతుంది. అది మరి ఎవరు లీక్ చేస్తున్నారో తెలియదు. So sometimes same day, sometimes one day in advance కూడా ఇలాంటివి వచ్చేస్తున్నాయి. ఈ మధ్య ఈ ఐబొమ్మ అనే ఒక ఛానల్, రవి అనే ఒక అబ్బాయి ఛానల్, అది చాలా పాపులర్ అయిపోయింది. ముఖ్యంగా తెలుగు సినిమాలంతా మ్యాక్సిమం వచ్చేస్తున్నాయి ఆన్లైన్లోనే. సో జనాలు కూడా చూస్తున్నారు. ఈ మూవీస్ చాలా పెద్ద పెద్ద మూవీసే ఈ మధ్య చేస్తున్నారు. అయితే ఇక్కడ రెండు ఇష్యూస్ ఏంటి అంటే, పాపులారిటీతో పాటు ఇప్పుడు ఈ movies including Pushpa one two లాంటి, ఆర్ఆర్ లాంటివి కూడా అవి ఐబొమ్మ ఛానల్ లోపల వచ్చాయి. దీంతో వీళ్ళ ప్రాఫిట్స్ ఏం తగ్గలేదు. అంటే ఇప్పుడు పుష్ప టూ లోపల దాదాపు it's a highest అని వరల్డ్లో మన తెలుగు మూవీలో టూ థౌజండ్ క్రోర్స్ అట్లా వచ్చింది అని అన్నారు. అంటే ఈ ఐబొమ్మ చేయబట్టి ఎంత టూ టూ థౌజండ్ క్రోర్స్లో ఎంత వాళ్ళకి ప్రాఫిట్స్ తగ్గినాయి, ఈ ఐబొమ్మతో రియల్ ఇంపాక్ట్ ఎంత ఎంత ఉంటుంది? ఒకటి తెలుసుకోవాలి, పైరసీని సపోర్ట్ చేయట్లేదు. బట్ పైరసీ అనేది ఇప్పుడు ఇందిరాగాంధీ అంది ఒకసారి, కరప్షన్ అనేది పార్ట్ ఆఫ్ the life అని. తను మరి కరప్టెడా ఎట్లా అనేది I don't want get into the politics, but corruption is a కొన్ని మన ప్రపంచం లోపల ఎప్పటి నుంచో వస్తున్నాయి. చిన్న చిన్నపిల్లలకు ఆ, చాక్లెట్లు ఇస్తామని చెప్పి అన్నం తినడం దగ్గర నుంచి పనులలో కూడా అవుతున్నాయి. అది ఎంతవరకు మనం సపోర్ట్ చేయాలి, ఎంతవరకు అపోజ్ చేయాలనేది. లాస్ వచ్చాయి కాబట్టి law will take core take its own action, own course of action. ఇప్పుడు ఈ పైరసీ కూడా అలాగే ఉంది. బట్ ఈ పైరసీ లోపల ఒక particular person, it is very difficult to prove ultimately. కొన్ని సెడిషన్ కేసెస్ అయితే ఏ విధంగానో చాలా వరకు ప్రూవ్ చేయలేకపోయారు. Ninety nine percent sedition cases prove చేయలేకపోయారు. అదేవిధంగా పైరసీ కూడా కొంత ఇబ్బంది పెట్టవచ్చు, జైల్లో వేయవచ్చు. But ultimately ఈ చట్టంలో ఉన్న లూప్ హోల్స్ని తీసుకొని వాళ్ళని సఫర్ చేయొచ్చు, కానీ అల్టిమేట్లీ డిసిషన్స్ తీసుకునే ముందు కష్టం అవుతుంది. అయితే ఈ పైరసీ ఇప్పుడు ఈ ఐబొమ్మ రవి అనే ఒక ఇష్యూ లోపల చాలామంది అతనికి సపోర్ట్ కూడా చేస్తున్నారు. సో రాజమౌళి లాంటి వాళ్ళు పబ్లిక్గా ఇది చేయకూడదు, మీ ప్రైవేట్ డేటా వాళ్ళు తీసుకుంటున్నారు, ఎవరైతే ప్రైవేట్ డేటా తీసుకొని వా వాళ్ళు దాన్ని అమ్ముకుంటున్నారు, అట్లా ప్రాఫిట్స్ సంపాదిస్తున్నారు అని కూడా అంటున్నారు పెద్ద పెద్ద డైరెక్టర్లు. సో ఇవన్నీ కాంట్రవర్షియల్ ఇష్యూస్. రాజమౌళి మాట్లాడింది కాంట్రవర్షియలే, అట్ the same time ఈ ఐబొమ్మ లాంటి రవి వాళ్ళు చేసేది కూడా కాంట్రవర్షియలే ఆర్ ఇల్లీగల్ కూడా. శాడిజం చాలామంది ఏమంటున్నారు అంటే ఈ ఐబొమ్మకు సపోర్ట్ చేసిన వాళ్ళు శాడిస్ట్ అంటున్నారు. శాడిస్ట్లను ఎందుకు అంటున్నారు అని అంటే వీళ్ళంతా దర్శకులు, హీరోలు కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఈ కొంత తగిన తగిన సాక్షి కావాలి అని కూడా అంటున్నారు. అయితే ఇక్కడ రెండు మూడు విషయాలు జనాలకి I wanted to share. ముఖ్యంగా మా చిన్నప్పుడు మేము సినీ మూవీస్ చాలా చూసేది, మోస్ట్లీ సెవెంటీస్ అండ్ ఎయిటీస్లో ఫస్ట్ రిలీజ్ అయిన నాగేశ్వరరావు అన్నీ చూసేది. కొన్ని థియేటర్ లోపల బ్లా బ్లాక్ టికెట్లు కూడా అప్పుడు అడవి రాముడు లాంటి పది రూపాయల టికెట్ రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలకు అమ్మిన స్టేజెస్ ఉన్నాయి. సో బ్లాక్లో కూడా టికెట్లు కొని తీయాల్సిన పరిస్థితి వచ్చేది. కొన్ని థియేటర్లు ఏం చేశారంటే కౌంటర్ అప్పుడు మేమేం చేసేది, ఆరు ఏ ఎనిమిది గంటలకు కౌంటర్ తెరుస్తుందంటే మేము ఏడింటికి ఆరున్నరకే పోయి లైన్లో నిలబడేది. అప్పటికే మా ముందట ఇరవై ముప్పై మంది కూడా నిలబడేది. పది పదిహేను టికెట్లు కాగానే కౌంటర్ క్లోజ్ చేసేది, టికెట్లు అయిపోయాయని చెప్పేది. సో టూ ఇష్యూస్ అక్కడ, ఆల్రెడీ వాళ్ళు వేరే వాళ్ళకు ముందే అమ్ముకున్నారు. రెండోది ఏంటి అని అంటే మిగిలిన టికెట్స్ మొత్తము బ్లాక్లో అమ్మారు. చాలా వరకు చూశాను అక్కడ ఫస్ట్ డే సెకండ్ డే పోలీసులు వాళ్ళు కూడా హెల్ప్ తీసుకునేది. ఆ పోలీసులు హెల్ప్ తీసుకుంటే పోలీసులే సపోర్ట్ చేసేది వీళ్ళ అమ్మాయికి. సమ్ టైమ్స్ కానిస్టేబుల్ దగ్గరికి పోతే వాడు పది రూపాయలు యాభై రూపాయలకు మాకే ఇచ్చేది. ఆ విధమైన సిచ్యువేషను. అంటే ఇక్కడ థియేటర్ ఓనర్సు కూడా చేస్తే ప్రొడ్యూసర్కి ఈ విషయం తెలిసి కొన్ని కంట్రోల్స్ పెట్టడానికి ట్రై చేశారు. ఈ విధమైన అంటే అల్టిమేట్లీ ఏమైంది అంటే హ్యాండ్ ఇన్ గ్లోవ్ లాగా తయారైపోయింది. కొంతమంది ఇప్పుడు వరంగల్ లోపల కాకతీయ థియేటర్ అని ఉంది, I can even name it also. ఆ థియేటర్ వాడు కేవలం బ్లాక్ టికెట్లు అమ్మే సింపుల్ చిన్న థియేటర్ ఉంది. వాళ్ళు ఒక ఐమాల్ I complex లాంటి దాంట్లో మూడు నాలుగు థియేటర్లు కట్టాడు. అతని ఓనరు ఆ డీటెయిల్స్ నాకు తెలియదు ప్రాపర్గా, బట్ మేము చిన్నప్పుడు ఇదే చెప్పుకునేది అన్నట్టు. Kakatiya is famous for the block tickets. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మొత్తం టికెట్స్ అయిపోయేది, మిగిలిన మొత్తం వాళ్ళు బ్లాక్లో అమ్ముకునేది. We have seen personally. So ఇక్కడ ఏంటి అని అంటే టికెట్లు ప్రతి సినిమాకి గవర్నమెంట్ కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది కాబట్టి టికెట్స్ పది రూపాయల టికెట్ వెయ్యి రూపాయలకు అమ్మవచ్చు, ఫస్ట్ డే రెండు వేలకు అమ్మవచ్చు. అలాంటప్పుడు అది కూడా అనెతికలే కదా. అది అది ఒకటి అనెతికలు, ఇది లీగలు. ఇక్కడ అనెతి ఎథిక్స్కు మనం జనరల్ కాన్స్టిట్యూషనల్ మొరా మొరాలిటీ అంటాం. ఎథిక్స్కు ప్లస్ లాకి కొంత లింక్ ఉండాలని చెప్పి వీళ్ళు చేసేది, ప్రొడ్యూసర్స్ చేసేది, వీళ్ళు సినీ చేసేది కూడా అనెతికల్ అయినప్పుడు ఇది పైరసీ కూడా అనెతికలే. అది లీగల్గా వాళ్ళు పనిష్మెంట్ చేసేంత వరకు మనం అనెతికల్గానే చూసుకోవాలి. వాళ్ళకి పనిష్మెంట్ ఎంతమందికి చేశారు ఇప్పటి వరకు, ఏ విధమైన పనిష్మెంట్ చేశారు అనేది కూడా ఆలోచించాలి. జనరల్గా కొన్ని ఏంటంటే నామినల్, ఇప్పుడు కాంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ లోపల వన్ రూపీ ఫైన్ వేస్తారు, ఆర్ వన్ డే జైలు వేస్తారు. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే లీగల్గా ఎథికల్గా ఈ రెండు ఇష్యూస్ వస్తాయి. సో ఈ ఇది చేయాలి అంటే ఎంత రూట్ కాజ్ అనేది మనం చేసుకోవాలి. ఒక్కొక్క ఒక్కో సినిమాకి వెయ్యి ఇప్పుడు ఏ విధంగా అవుతుంది అంటే యాభై కోట్ల సినిమాకి రెండు వందల కోట్లు వస్తే మళ్ళీ మూడు వందల కోట్లతోనే ఆరు వందలు ఎక్స్పెక్ట్ చేస్తుండ్రు. ఇప్పుడు వారణాసి అనేది పన్నెండు వందల కోట్లు అంట ఆ బ బడ్జెట్. దానికి బడ్జెట్ ఇక్కడెక్కడ ఏమేమి పెట్టిండ్రు, దాని ప్రమోషన్ ఎంత చేసిండ్రు, ఒక చిన్న ultimately it's people are going crazy. ఒకప్పుడు మా చిన్నప్పుడు రిలీజ్ ఫంక్షన్ అంటే ఆల్మోస్ట్ సినిమా మొత్తం అయిపోయాక పోస్టర్లు వేసేది రిలీజ్ ఫంక్షన్ కోసము, ఆ రిలీజ్ అవుతుంది అని చెప్పేసి, అది అంత మాత్రమే ఉండేది. ఇప్పుడు పేరు పెట్టడానికి కూడా ఒక సీక్రెటివ్స్, ఆ పేరును కూడా ఏదో పెద్ద సీక్రెట్ లాగా చేసేసి దా దాంట్లో ఎంత ఏముందో తెలియదు, ఆ పేరును కూడా చే చేసి యాక్టర్ పేరు పెడతారు, twenty M N T R thirty M M twenty nine ఆ విధంగా పెట్టేసి ఆ పేర్లు కూడా తెలియదు. ఆ పేరు కూడా ఎందుకు అంత సీక్రెట్, ఆ పేరు డిసైడ్ చేసుకోలేదా సినిమా ముందు, కథ లేకుండా కథను నడుపుతున్నారా? సో ఈ పన్నెండు వందల కోట్లు వాళ్ళకి ఎన్ని కావాలి, పన్నెండు వేల కోట్లు కావాలి, ఆరు ఇరవై వేల కోట్లు కావాలి, ఆ విధంగా మీరు చేస్తుంటారు. సో ఈ విధంగా ఈ వైపు నుంచి చేసినప్పుడు పైరసీ కూడా ఆటోమేటిక్గా వస్తుంది. See, there is a law, there is a unlaw, where there is a unlaw there is a law. ఇది ఒక విషియస్ సైకిల్. ఈ విషియస్ సైకిల్ ఆపాలంటే సినీ వైపు నుంచి కూడా వాళ్ళు కొన్ని కంట్రోల్స్ పెట్టుకోవాలి. పిచ్చిగా సినిమా హిట్ అవుతుందంటే వెయ్యి రూపాయలు మూడు వేల రూపాయల టికెట్లు పెట్టుకోకూడదు. సో ప్రతి ఒక్కళ్ళు చూడాలి కదా సినిమా, మేము ఇచ్చే పది రూపాయలతోనే కదా మీరు కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు. సో అలాంటప్పుడు సినిమా అనేది ఒక అడిక్షన్ అయిపోయింది. వాడు కూలిపోయి ఆ నెలకు వెయ్యి రూపాయలు రెండు వేలు సంపాదించినోడు కూడా సినిమాలు చూడాలనుకుంటాడు. ఆదివారం వస్తే పెళ్ళాం పిల్లలతోని వాడు వేలు వేలు పెట్టి ఎక్కడ కొంటాడు ఈ ఐమాక్స్ థియేటర్స్ లోపల దాంట్లో దీంట్లో. సో వాడికి ఈ ఎవరో చాటు మాటు చూపించేది ఇంట్లో టీవీలు పెట్టుకొని సీడీలు పెట్టేసుకొని చూస్తున్నారు, అదే వాడికి ఆనందం. సో ఇక్కడ సఫరర్స్ ఎవరు?
ఇప్పుడు రా రాజ రాజమౌళి ఏమంటున్నాడు అని అంటే, ఈ ఇంటర్నెట్ను మీరు డౌన్లోడ్ చేసినప్పుడు మీ ఈమెయిల్ మీరు అది ఇస్తారు కాబట్టి దాంతో మీ ఆస్తులన్నీ కొ- కొంటున్నారని. అది ఎంతవరకు సాధ్యమవుతుంది? ఇక్కడ కూ- కూలీ నాలి చేసుకునే వాళ్ళు వాళ్ళ జీతాలలో సగం జీవితం ఈ నిర్మాతలకు, థియేటర్ వాళ్ళకి ఇస్తున్నది ఎంతవరకు? ఇవన్నీ ఆలోచించాలి. ఇవన్నీ ఆలోచించేసి ఏది నైతికత రెండు వైపుల నుంచి తగ్గాలి. క్రి క్రిమినల్స్ ఎంకరేజ్ చేయకూడదు. పైరసీ లా కాదు అని అంటే పైరసీ ఎంకరేజ్ చేయకూడదు. అదేవిధంగా వీళ్ళు రెచ్చిపోయి కోట్ల కోట్లు ఇచ్చేసుకుంటూ, ultimately everybody is earning from our money only. ఒక హీరోకు యాభై కోట్లు వచ్చినాయంటే అది ఎవరి మనీ? మేమిచ్చే మనీ, ప్రేక్షకులు ఇచ్చే మనీ. ఒక నిర్మాతకు అంత పెద్ద పేరు ఎందుకు వస్తుంది? వాడి తెలివి చూపించి మాకు ఎంటర్టైన్మెంట్ ఎక్స్ట్రా ఇస్తున్నాడు. ఆ ఎక్స్ట్రాకి మేము ఇంకా ఎక్స్ట్రా పైసలు పెడుతున్నాం. కానీ దానికి లిమిట్స్ అంటూ ఉండాలి. సో ఈ విషయం లోపల బోత్ జనాలు ఎవరైతే ఇంటర్నెట్ సేవిస్తున్నారో వాళ్ళు ఆలోచించాలి ఈ పైరసీ గురించి, నిర్మాతలు కూడా ఆలోచించాలి. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు పెరిగే టెక్నాలజీతోని ఇలాంటి కంట్రోల్ చేయడం చాలా కష్టం. నిర్మాతలు ఏ విధంగా కొత్త కొత్త సినిమాలు తీసి వేలకు వేలు, కోట్ల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలతోని సినిమాలు తీసి వందల కోట్లు ఆ, హీరోలకు ఇచ్చే విధంగా వీ టెక్నాలజీతో వీళ్ళు కూడా అదే విధంగా చేస్తుండ్రు. It is a two sides of the coin. ఆ కైన్ మీరు ఆపలేకపోతే అది కంటిన్యూస్ అవుతుంది. సో దీని గురించి జనాలందరూ ఆలోచించాలి, ముఖ్యంగా నిర్మాతలు కూడా ఆలోచించాలి. Okay, thank you.